డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా శంకరానికి ఒంట్లో బాగాలేదండి.
ఎల్లి వెనకాల నిలబడమా.
ఆలస్యం అయితే ఆడి ప్రాణం పోద్ది. డాక్టర్ గారు, డాక్టర్ గారు,
కదేలా రమ్మా.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, మా శంకరానికి.
ఏంటమ్మా?
తలనొప్పి.
డాక్టర్ గారు, మా శంకరానికి అస్సలు బాగాలేదు. మీరు వచ్చి ఒకసారి చూడాలండి.
ఏమైందండి?
తెలియదండి. మీకు పుణ్యం ఉంటుంది బాబు, మీరు రండి బాబు.
ఎక్కడికి?
మా ఇంటికి బాబు.
ఇక్కడికి తీసుకురండి.
తీసుకురావడానికి అస్సలు నిలబడలేకపోతున్నాడండి. మీరు ఎలాగైనా రావాలి బాబు.
సరే పదండి.
ఇటువంటప్పుడే నువ్వు ధైర్యంగా ఉండాలి నారయ్య. కాస్త గుండె ధైర్యం చేసుకో.
రైతులు కూడా బాగానే ఉన్నాడు. ఉన్నట్టుండి ఎందుకయిందో అర్థం కావట్లా.
నువ్వు బెంగెట్టుకుంటే జరిగేది ఆగిపోద్దా? నువ్వేం భయపడమాక. వసంతమ్మ డాక్టర్ బాబు కోసం వెళ్ళింది కదా.
రండి బాబు.
దండాలు బాబు గారు.
దండాలు బాబు.
ఇంకా అట్టాగే ఉందా?
అట్టాగే ఉందమ్మా, కన్నెత్తి కూడా చూడ్డల్లా.
ఎక్కడా మీ శంకరం?
ఇదిగో బాబు.
శంకరం అంటే ఈ దూడ?
అవును బాబు, సోమవారం నాడు పుట్టాడని ఆ పేరెట్టుకున్నాం.
కాస్త తొందరగా చూడండి బాబు.
నీకేమైనా బుద్ధుందా? నా పనంతా పాడు చేశావు. గేదెల్ని దూడల్ని చూడడానికి నేనేమైనా పశువుల డాక్టర్ అనుకున్నావా?
ఏదైనా డాక్టరేగా ఎటు ఇందాక వచ్చారు. ఓ పాలు చూసెళ్ళండి బాబు.
ఏంటి చూసేది? శంకరం శంకరం అని కంగారు పెడితే ఎవరో మనిషి అనుకున్నాను. చిచి.
మనిషి అయితే తన బాధ చెప్పుకుంటాడు బాబు. ఇది నోరు వాయలేని జీవం. ఇలాంటి జీవాలకి వైద్యం చేస్తే పుణ్యం వస్తుంది బాబు.
ఈ మాత్రల్ని బాగా పొడి చేసి నీళ్ళలో కలిపి ఇవ్వండి, తగ్గిపోతుంది.
అట్టాగేనయ్యా.
బాబు, మీల్స్కు ఫ్రంట్ అయ్యాలా బ్యాక్ అయ్యాలా?
Any time.
ఏమంటున్నారా?
తనకంత బాగా తలదంట, నన్నే చెప్పమంటున్నారు.
మరి నువ్వేమంటా?
ముందు ఒకసారి వెనకోసారి తగిలించి.
అరే సరిగ్గా నిలబడండి. డాక్టర్ బాబు గారు బయటకు వచ్చేయాలకి మీరు వరుసలో ఉండాలా? బాబు గారు మిమ్మల్ని చూసి మెచ్చుకోవాలా? సరిగ్గా నిలబడండి. ఇలా బుద్ధి లేకుండా మనుషులా తోసుకుంటారేంటి? కడుపుకు తినేది గడ్డేగా, కూడు కాదు కదా. సరిగ్గా నిలబడండి.
ఇవన్నీ ఏంటి?
మీకోసమే బాబు, మీ వైద్యం కోసం వచ్చాయి. మా శంకరానికి తగ్గిపోయింది బాబు, లేచి గెంతుతున్నాడు. దాంతో మీ పేరు చుట్టుపక్కల పాకిపోయింది.
I talk English నేను చెప్తాను బాబు, అప్పుడే మీ గుడ్ నేమ్ వచ్చేసింది.
అదేంటి అలా చూస్తూ నిలబడ్డారు? మీ బాధలను చెప్పండి.
హలో,
గాలి బిళ్ళండి, గడ్డి కూడా తింటలేదు బాబు.
పొర్లుకొచ్చిందో ఏంటో పొలికేకలేస్తుంది. ఓ పాలి చూడండి బాబు.
అసలు మా కొడుకు గుడ్డెట్టాలండి, మీరే ఏదో చెయ్యాలండి.
మీ శంకరానికి వైద్యం చేసినందుకు నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. నేను పశువుల డాక్టర్ని కాదు.
నిన్న అలాగే చెప్పారు, మాత్ర ఇచ్చారు. మా శంకరు లేచి గెంతుతున్నాడు.
తొందరగా చూడండి బాబు, మళ్ళా పక్క సైడ్ ఊరి పశువులు కూడా వస్తున్నాయి.
ఇంత చెప్పినా వినరండి. నాకు పశువుల వైద్యం రాదు, నేను పశువుల డాక్టర్ని కాదు. పశువుల డాక్టర్ని పంపుతాను, మీరు వెళ్ళండి.
బాబు సీరియస్ టాక్ కమ్మ.
బాబు కోపం వచ్చింది కదూ?
దేనికి?
పొద్దునే వాటిని అన్నింటినీ తోలుకొచ్చినందుకు.
<laughs> నీ అమాయకత్వం చూసి నవ్వు వచ్చింది. ఇదేంటి?
పుట్టతేనే.
దేనికది?
రేపొద్దున పండక్కి ఊరెళ్తారని తెచ్చా.
ఈ క్యాంప్ పెట్టుకుని ఊరెలా వెళ్తాను?
మరి బోకితాను?
భోగి లేదు గీగి లేదు, ఏకంగా శుభ్రంగా తలస్నానమే.
అబ్బే అట్టా చేయకూడదు బాబు, తలంటుకొని తానం చేయకపోతే పీడ. సర్లేండి, అవన్నీ నేను చూసుకుంటాను.
నువ్వా?
అవును.
డాక్టర్ బాబు, డాక్టర్ బాబు, డాక్టర్ గురు,
డాక్టర్ బాబు, పలకరే.
డాక్టర్ బాబు, డాక్టర్ బాబు,
డాక్టర్ బాబు,
మళ్ళీ ఏం తొలగొచ్చానే బాబు?
డాక్టర్ బాబు,
Good morning doctor Babu.
Good morning.
ఇంకా ఏంది బాబు ఎట్టా ఉన్నారు? ముందు ఆ పని చెప్పేసి కోసెట్టుకోండి.
గోచా? దేనికి?
దేనికంటారేంటి బాబు? పెట్ట రెడీ,
Oil ready.
కుంకుడుగాయలు రెడీ.
వెన్నెల రెడీ.
ఇవన్నీ ఎందుకు?
పండక్కి మీరు వెళ్ళడం లేదని ఆ పండగే మీ కాడికి వచ్చింది.
ఇదిగో.
ఇక మీరు కాదనమాకండి, ఇది మా మర్యాద. మీరు కాదన్నా మీకు తలంటి తప్పదు.
మీరు రండి బాబు.
రండి బాబు.
ముందు బాచింగ్ అండి.
బాబు, ఈ మామిడి పళ్ళు చాలా తియ్యి ఉన్నాయి బాబు, పట్టుకెళ్ళండి బాబు.
ఆహా,
బాబు ఇది ఇంగ్లీష్ పండు బాబు.
ఈ కొబ్బరి బొండాలు
ఒరే ఒరే ఒరే, ఏంట్రా ఇవన్నీ ఆయన చేతికి ఇస్తారా ఏంట్రా? అవన్నీ బండ్లు పెట్టండి.
ఎస్, బండ్లు పెట్టండి.
దండాలు బాబు, రేయం బౌళ్ళు మా కోసం కట్టబడ్డారు. మీ రుణం ఎట్టా తీర్చుకుంటామో ఏందో.
ఇది మా డ్యూటీ అండి. రే, నా బ్యాగ్ ఇవ్వు. ఈ మందు మీరు వాడండి, ఆరోగ్యానికి మంచిది.
ఈ చాలా ఖరీదేమో బాబు.
మీరు చూపించిన ఆదరణ కంటే ఇదేమి గొప్ప కదండి, తీసుకోండి.
మా వసంతం కూడా స్ట్రాంగ్ మంద ఉండి బాబు, కాస్త అడ్డు పెరుగుద్దేమో.
హెడ్డా?
దట్టే దట్టే తెలివి.
ఓ, మీ వసంత ఏమన్నా తెలివి తక్కువ అనుకున్నారా? నన్ను ఈ చుట్టుపక్కల పశువుల డాక్టర్ను ప్రచారం చేసింది.
అయితే బాబు, ఇది చేసిన తప్పుకు శిక్షగా మీతో పాటు తీసుకుపోండి.
నాతోనా?
అవును బాబు, తీసుకెళ్లి మీ ఇంట్లో పని మనిషిగా పెట్టుకోండి. ఎవరితో ఎట్టా మాట్లాడాలో లోకం ఏంటో కాస్త తెలిసేట్టు చెప్పండి.
అవును, ఎల్లు ఎల్లి బాగా చదువుకో, గుడ్డు మొగుడు దొరుకుతాడు.
అది
నేను అల్లను.
సరే, వస్తాను, వస్తానండి.
మంచిది బాబు.
Your honour, ఇతను గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ రెండు పెళ్లిళ్ళు చేసుకున్నాడనే అభియోగం మోపబడింది. గవర్నమెంట్ తరఫున ఈ కేసు విచారణకు నాకు అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Yes, you can proceed.
ఏమయ్యా, నీ పేరేమిటి?
జోడెద్దుల జోగినాథం అండి.
పుట్టగానే నీ గుణం తెలిసిపోయిందేమో, కరెక్ట్ గా పేరు పెట్టారు. ఆ పేరు పెట్టారు కనుక జోడు పిల్లల్ని పెళ్ళాడేవేమో.
లేదండి, నేను ఆవిడ పెళ్ళాడలేదండి.
నేను పెళ్ళాడేవేమో అన్నానే కానీ పెళ్ళాడావు అని అనలేదే. అయినా ఏదడిగినా పెళ్ళాడలేదు పెళ్ళాడలేదు అని మీ లాయరమ్మ చెప్పమన్నారా?
I object your honour. PP గారు అక్కర్లేని ప్రశ్నలు వేసి నా క్లయింట్ ని తప్పుదారి పట్టించాలని చూస్తున్నారు.
అతను ఆల్రెడీ తప్పుదారు పడ్డ మనిషే your honour.
Again I object your honour. అతను మంచి దారి పట్టాడో చెడ్డ దారి పట్టాడో చెప్పాల్సింది కోర్టు వారు, లాయర్ గారు కాదు.
Objection sustained.
చూడమ్మా, ఆ బోన్లో ఉన్న అతను నీ భర్త కదా?
కాదండి, ఈ తాళి కట్టిన వాడు దుబాయ్లో ఉన్నాడండి.
నిన్ను అతను రహస్యంగా పెళ్లి చేసుకున్నాడు కదా?
కాదండి, ఈ తాళి కట్టిన వాడు దుబాయ్లో ఉన్నాడండి.
నీ పేరు? వద్దురమ్మా, ఈ తాళిగట్టతను దుబాయ్లో ఉన్నాడండి అంటావు.
Your honour, PP గారు అనవసరమైన ప్రశ్నలతో కాలయాపన చేయకుండా అతను ఆమెను రెండో పెళ్లి చేసుకున్నాడన్నందుకు ఏమైనా సాక్ష్యాధారాలుంటే ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను.
అక్కర్లేదు your honour, ఈవిడితోనే ఇప్పుడే నిజం చెప్పిస్తాను. చూడమ్మా, ఆ బోన్లో ఉన్న అతను నిన్ను పెళ్లి చేసుకోలేదు, అతను నీ భర్త కాదు, అంతేగా?
అవునండి.
అదే మాట ఈ తాళిబొట్టు మీద ప్రమాణం చేసి చెప్పు.
I object your honour. భగవద్గీతను అవమానపరిచే అధికారం ప్రాసిక్యూషన్ వారికి లేదు.
నేనెక్కడ అవమానించాను?
భగవద్గీత మీద ప్రమాణం చేసిన మల్లిక మళ్లీ తాళిబొట్టు మీద ఎందుకు ప్రమాణం చేయాలి? అది కోర్టు వారి ఆచారానికి భంగం కాదా? హిందూ సాంప్రదాయానికి విరుద్ధం కాదా? ఆడ మగ అందరూ గౌరవించే భగవద్గీత మీద నమ్మకం లేనిది మల్లికగా ప్రాసిక్యూషన్ వారికా? తాళి పట్టుకుని కోర్టులో నిజం చెప్పాల్సిన కర్మ ఆడదానికి పడితే కుల మత జాతి వర్గ భేదాలకు అతీతంగా సెక్యులర్ రాజ్యంలో తాళి కట్టకుండానే దండలు మార్చుకుని పెళ్లి చేసుకునే ఆడవాళ్ళు ఇక్కడికి వస్తారు. వాళ్ళని దేన్ని పట్టుకుని నిజం చెప్పమంటారు ఈ ప్రాసిక్యూషన్ వారు?
Objection sustained. Mister Harikrishna, any more witnesses?
No sir.
Jodeddula Joginatham అనే ఈ ప్రభుత్వోద్యోగి రెండు పెళ్లిళ్లు చేసుకున్నాడనేందుకు తగిన సాక్ష్యాధారాలు లేని కారణంగా ఈ కేసును కొట్టివేస్తూ అతని ఉద్యోగం అతనికి తిరిగి ఇవ్వవలసిందిగా ఈ కోర్టు ఆదేశించడమైనది.
నా ఉద్యోగం నాకు ఇప్పించారు. మీ మేలు జన్మలో మర్చిపోలేనమ్మా.
ఛే! నీ నీడ పడితేనే మహాపాపం.
అమ్మగారు,
ఒకరికి తెలియకుండా మరొకరిని పెళ్లి చేసుకుని వాళ్ళ జీవితాలతో నాటకం ఆడతావా? నీలాంటి వాళ్ళని జైలుకు పంపించి రాళ్లు కొట్టించాలి. అలా చేస్తే వాళ్ళిద్దరూ బజారు పాలవుతారని, ఆ పసిపిల్లలు అనాథులవుతారని నిన్ను రక్షించాను.
నేను పొరపాటు చేశానమ్మా, నన్ను క్షమించండి.
నిన్ను క్షమించాల్సింది నేను కాదు, వాళ్ళు. వెళ్ళు.
అలా నిలబడతారేంటి? రండి.
బాబు ఆగండి, అరే ఆగండి.
రై, ఏమిటో ఆగనాగనంటావు పెద్ద తెలుగులాగా? ఏదో దూర బంధువు కదా అని ఇంట్లో తీసుకొచ్చి పెడితే నా మాటకి ఎదురు చెప్తావా? ముందు సామాన్లు మార్పించు.
మావయ్య నా మాట విను మావయ్య.
నేను నీ మాట వింటాం కాదురా, నువ్వే నా మాట వినాలి. కోర్టు పనులకి ఎలాగో పనికిరావు, కనీసం ఈ పనులన్నీ చేయించు.
ఏంటి ఈ పల్లా?
ఈ పనులే, ఈ పనులే, సెకండ్ సెటప్ పనులే.
ఈ పల్లా సెకండ్ సెటప్ పల్లా?
అందుకైనా పనికొస్తావా? ఏడు
అత్తయ్య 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 అత్తయ్య.
అత్తయ్యలేదు దుత్తయ్యలేదు, నువ్వు మాట్లాడుకో.
ఏం గురునాథం, ఏమిటి హడావుడి?
భయపెడతావు ఎందుకు చెప్పు.
ఏం లేదు అత్తయ్య, మావయ్య సెకండ్ సెటప్ పెడతాడంట. ఈ గది ఖాళీ చేయమన్నాడు. వాస్తు ప్రకారం దక్షిణ వైపు గది అయితే మంచిదంట.
వాస్తు ప్రకారం సరేనయ్యా, కానీ చట్ట ప్రకారం అలాంటి వాళ్ళు ఎక్కడుండాల్సి వస్తుంది?
సెంట్రల్ జైల్లో, సబ్ జైల్లో.
వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అయితే ఇద్దరు సిద్ధం కండి.
మావయ్య నా కొంప ముంచావు కదా, నువ్వు ఇరుక్కుంది కాక నన్ను కూడా ఇరికించావు.
ఇరుక్కోవడం ఎందుకో? ఇద్దరు పిల్లలు ఉండొచ్చని కోర్టు తనేగా సమర్థించింది.
నేనెందుకు సమర్థించానో మీకు తెలీదా?
తెలుసావా, నువ్వే పెద్ద తెలివిగలుగుతావు అన్నట్టు జడ్జి ముందు నన్ను ఇన్సల్ట్ చేశావు.
అక్కడ కూడా ఓడిపోయా మావయ్య, మనం ఎప్పుడు ఓడిపోవడమే.
నేను ఓడిపోయానా? కావాలని తను గెలిపించడానికి ఓడిపోయాను. అసలు కానీ నువ్వు వెళ్ళి ఆ కనకయ్య కూని కేసులో సాక్ష్యం చూడు.
కూనీ కేసులో సాక్షులు చూడాలా?
అవును,
మావయ్య నేను బతకడం నీకు ఇష్టం లేదా?
నువ్వెక్కడ వస్తావు? నువ్వు చావు, మమ్మల్ని చంపుతావు. వెళ్ళు. సరే రావా.
అయ్యో
Daddy, hi dad, how are you?
Hello Venu,
Mummy బాగున్నావా?
నా బాగు సరే, పండగ కూడా ఇంటికి రాకుండా క్యాంప్ ఏంట్రా?
నే వెళ్ళిన ఊళ్ళో కూడా పండగ బాగా జరిగిందమ్మా.
కానీ నువ్వు ఇక్కడ లేకపోవడం మాకేం బాగలేదురా.
పద స్నానం చేద్దు గాని భోంచేద్దాం.
ఏంటి మావ గంట కొడుతున్నావు? నోటితో పిలిచావచ్చుగా. ఓరి నీ బద్దకం తగలడా, కుక్క కాలు లాగుతున్నా కాలుతో తనొచ్చుగా, నోటితో చీచి అనొచ్చుగా, పైగా గంట కొట్టి పిలవాలా? ఏ ముహూర్తాన్ని నీ కూతురు మెడలో తాళి పట్టుకట్టానో గానీ ముప్పావలా కట్నం ఇచ్చి ముప్పుట్ల మెక్కి చేస్తున్నావు కదరా, ఆ పగవుతున్నావేంట్రా? చిట్టి చిట్టి ఎక్కడ వచ్చావే?
ఏమిటండి?
ఏముంది, ఓ ప్యాంటు షర్టు నా మొహాన్ని కొట్టి ఇంత పిండాకుడు పెట్టి మెడ పట్టుకుని గంట ఎవరికో కోర్టులో పడి చస్తా.
అబ్బా ఏమిటండి, వారం రోజుల నుంచి ఒకటే కోర్టు పిచ్చి, ఒక ముద్దు లేదు ముచ్చడం లేదు.
ఆ ముద్దు ముచ్చుగా పెట్టుకుని కూర్చుంటే ఎట్లా కుదిరితే నీకు మీ నాన్నకి ఫుడ్ ఎట్లా వస్తుంది? నేను అర్జెంట్ గా సాక్ష్యం చెప్పాలని ఒకటి చూడాలి.
పని పాట లేకుండా మా నాన్న ఉన్నాడు కదండి.
అరే నీకు బ్రెయిన్ ఉందే, బ్రహ్మాండమైన ఐడియా చెప్పావు. అరే కాల్ తీసి పక్కన పెట్టరా.
కోర్టులో సాక్ష్యం చెప్పాలరా.
ఏమిస్తావు?
3000 ఇస్తాను.
చెప్తా. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి?
ఏం లేదురా, వెరీ సింపుల్. రేపు నిన్ను కోర్టుకు తీసుకెళ్తా, బోల్లో నిలబెట్టిన తర్వాత నీ చేత ప్రమాణం చేయించిన తర్వాత లాయర్ గారు కొన్ని ప్రశ్నలు వేస్తారు.
అదే మీ మావయ్య గారు హరికృష్ణ గారు కదండి?
హరికృష్ణ గారు కాదే, ఆయన అసిస్టెంట్ చిన్ని కృష్ణ గారు. ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతారు.
ఏమని?
హత్య జరిగేటప్పుడు నువ్వు అక్కడే ఉన్నావా అని అడుగుతాడు. ఎస్ అను. ఇతనే హత్య చేశాడా అని అడుగుతాడు. నో అను. ఇతన్ని విడుదల చేయొచ్చా అని అడుగుతాడు. ఆల్ రైట్ అను.
Yes, no, all right.
Yes.
ఇష్టమని ములక్కాయ కూర చేయించాను, తిను.
Thanks mummy.
ఇందాక బారూంలో భానుమూర్తి గారు కనిపించారు. వాళ్ళ అమ్మాయిని చూడడానికి రమ్మంటున్నారు. చెప్పేది నీ కదో మీ అమ్మకి.
కొంచెం కూరేమ్మా.
బెంగళూరు నుంచి సుందరరామమూర్తి గారు రేపు ఎల్లుండి వస్తానంటున్నారు. మా అబ్బాయి పెళ్లి చేసుకోడు మొర్రో అని ఎంత చెప్పినా వినిపించుకోడు.
చెవుడేమో ఆయనకి.
చెప్పేది నీ కదో మీ అమ్మకి.
ములక్కాళ్ళేమా.
ఎంతసేపు ములక్కాళ్ళు ములక్కాళ్ళు అని ములక్కాళ్ళు తింటవే కానీ పెళ్లి సంగతి ఎత్తవేంటరా? పెళ్లి సంగతి ఎత్తన వాడు ములక్కాళ్ళు తింటవే దండగా.
ఏమిటండి చిన్నపిల్లాళ్ళ, పెళ్లి విషయంలో వాడిని ఇబ్బంది పెట్టద్దని ఎన్నిసార్లు చెప్పాను మీకు?
ఈ మాట నువ్వు చెప్తూనే ఉన్నావు, నేను వింటూనే ఉన్నాను. కానీ వాడు మాత్రం ఒక నిర్ణయానికి రావటం లేదు. ఎంతసేపు ఆసుపత్రి ఆసుపత్రి అంటావు కానీ మా మాట పట్టించుకోనంటరా. ఓ పని చేయరా, పెద్ద శాంత అడుగుని దానికి ఒక మంగళసూత్రం కట్టి ఆ తాండ ఆసుపత్రి కట్టరా. ఇక నీ దగ్గర మేము పెళ్లి చేస్తాం.
మమ్మీ, నువ్వు ఒకసారి కృష్ణాపురం వెళ్ళి రావాలి.
దేనికిరా?
నీ కాబోయే కోడల్ని చూడడానికి.
మరి చెప్పేవిట్రా, ఆ పిల్ల నీకు బాగా నచ్చిందా?
చెప్పేది నీకు కాదు, అమ్మకి.
ఆ పిల్ల పేరేమిట్రా?
వసంత. చెప్పేది నీకు కాదు, అమ్మకి.
సరే, నీ అమ్మతోనే చెప్పు.
సరే, ఆ పిల్ల స్థితిగతులేమిటి?
పేద పిల్ల, ఎక్కువ ఆస్తిపాస్తులేం లేవు. ఇది చెప్పేది నీ కాదమ్మా, నాన్నకి.
నాకు కావాల్సింది నీ పెళ్లి కానీ డబ్బు కాదా?
అవును బాబు, డబ్బు మనకు లేందా? అమ్మాయి బాగా చదువుకుందా?
అక్షరం ముక్క కూడా రాదమ్మా, కానీ నీలాంటి మంచి మనసుంది.
అయితే ఏం కావాల్సినందుకు వెంటనే బయలుదేరెళ్దాం.
కారోళ్ళు వచ్చేస్తున్నారు, ఇంగ్లీష్ పీస్ మాట్లాడాలి, చేతిలో సిగరెట్ అయినా లేదు. అయ్యో వచ్చేస్తున్నారు, వాళ్ళు వీడి చూస్తే బాగా వచ్చిచే. సారు కమ్ము వెళ్ళు కమ్ము. Sir I talk English piece, ఇక్కడ ఏదో అవసరం ఉంటే చెప్పండి.
నాకు ఇంగ్లీష్ అర్థం, నువ్వు అడుగు తప్పుకో. నారాయణ ఎక్కడ?
దత్త.
ఎవరు నారాయణ? ఇదిగో నువ్వు he who she అన్నా ఉంటే నోరు కొట్టేస్తాను.
నమస్కారం బాబు.
నమస్కారం.
తమరు
డాక్టర్ వేణు తల్లిదండ్రులు.
అట్టగా రండి బాబు.
అక్కర్లేదు అక్కర్లేదు. వసంతం మీ అమ్మాయినా?
అవును బాబు.
ఒకసారి పిలు.
వసంత, వసంత.
చూడు తల్లి, వేణుబాబు గారు నాన్నగారు అమ్మగారు.
దండాలండి.
కార్యక్రమై
దేనికి బాబు?
మా ఇంటికి పని మనిషిగా పంపిస్తానంటగా.
అప్పుడెప్పుడో ఆ మాట అన్నది నిజమే బాబు, కానీ పెళ్ళిడికి వచ్చిన పిల్లని ఆడకి ఏడకి పంపిస్తే 10 మంది చెవులు కొరుక్కుంటారండి.
అంటే మీ అమ్మాయిని మా ఇంటికి పని మనిషిగా పంపవు.
క్షమించండి బాబు.
పోనీ కోడలి పిల్లగా పంపిస్తారా? వసంతని మా అబ్బాయికి చేసుకుందామని వచ్చాం.
ఏటి తల్లి మీరనేది? అసలు నా చెవులు వినపడుతున్నాయా? ఒరే ఈరుగా కొండయా రానాయా, రండి రండి, ఓసారి నన్ను గెల్లండి.
ఏటికి లక్కలేదు, వాళ్ళు వచ్చింది నీ డాక్టర్ మ్యారేజ్కి.
నా
అస్సలు
ఏమ్మా, మా అబ్బాయి అంటే నీకు ఇష్టమేగా? పదండి. ఏంటమ్మా అలా చూస్తావు? ఇది నీళ్ళే రా.
అదేంట్రా డ్రైవరు తలుపులు తీయకుండా వెళ్ళిపోయేటేంట్రా?
I talk English, I open wait. అమ్మో,
అదేంట్రా తలుపులు తెరమంటే కిటికీలు తెరిచావేంటి?
ఎక్కడానికి తలుపులు దిగడానికి కిటికీలు. ఇదేంటి ఫారెన్ కారు?
అయితే ముందు నువ్వే దిగు.
ఎస్.
అదేంట్రా అలా దిగుతున్నావు?
ఆ అడ్డం ఉంది కదా, అందుకే అడ్డు ముందట్టి దిగుతున్నాను. అయ్యో నా అడ్డు, నా అడ్డు, నా అడ్డు. నాకు తెలుసు ఇది ఫారెన్ కారు కాదు, మన ఇండియాదే. I talk English.
Is it?
మాది కృష్ణాపురం.
అయ్య బాబోయ్. Are you married?
I Danayya.
Married అంటే దానా అంటాడేంటి? How many children?
చెట్లు అవి కారులో పట్టవాళ్ళని అరటికాయలు గుమ్మడికాయలు పట్టుకొచ్చాను.
అయ్య బాబోయ్, how many children అంటే చెట్లు కాయలు అంటాడంటే. రండి బాబు రండి. పోరు నాయన.
అతగాడికి ఇంగ్లీష్ అంతగా రాదు. I talk English. ఉండే ఫాలోయింగ్ మీ.
ఇదేంట్రా నడిచే దారిలో వేసేసారు నలుగురు తొక్కరా?
తొక్కకూడదు, అక్కడ తొక్కితే డేంజర్ అని చెప్పడానికే ఎర్రగొడ్డేసినారు.
మరి అట్టగరా బాబు లోపలికి వెళ్తాం.
అయితే ఆక ఇంగ్లీషు ఇవన్నీ నాకు తెలుసు. తొక్కకుండా మోకాళ్ళతో నడిచిపోవాలా.
రేయ్, మోకాల మీద నడవపోతే మనల్ని పల్లెటూరు అనుకుంటారా బాబు.
మరి పదండి.
ఏంటా మామూలుగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు కదా, ఇలా బల్లుల్లో పాకుంటూ వెళ్తారండి?
వెళ్ళొచ్చు వెళ్ళొచ్చండి, కానీ మా ఊడు సిల్లర పడేసుకున్నాడండి.
ఓరే మీ దుంపలు దగ్గర చిల్లర కోసం ఎత్తుకోవడం ఏంటా?
ఎతుకుతున్నామండి.
వెళ్ళండి వెళ్ళండి. డిగ్నిటీ లేదు ఏం లేదు.
అరే ఏమైంది?
చిన్నప్పుడు నేను అల్లరి చేస్తుంటే మా నాన్న అనేవాడు, నువ్వు బుద్ధిగా ఉంటే నీకు భగవంతుడు లాంటి భర్త వస్తాడని. కానీ
కానీ
ఆ భగవంతుడే నాకు భర్తగా వస్తాడని చెప్పలేదు.
అవును, ఆ భగవంతుడు దేవుడు ఎవరిని పెళ్లి చేసుకుంటాడు? దేవతనేగా. అంటే నువ్వు దేవతవనేగా?
నేను
అవును, మొదటిసారి నిన్ను చూసినప్పుడు నీ అమాయకత్వం నన్ను ఆకర్షించింది. ఆ తర్వాత నీ మంచితనం నన్ను నివాణి చేసింది.
ఇదెందుకు?
తొలి రాత్రి పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు బహుమతి ఇవ్వాలంట.
మీరే నాకు పెద్ద బహుమతి.